ఈ మాటలు చెప్తే పొంగిపోయాడు. పొంగిపోయి యక్షుడన్నాడు, చాలా సంతోషించానయ్యా, ఒక్క ప్రశ్నకు వదిలిపెట్టకుండా చెప్పావు సమాధానం, అన్ని వైదికాలు, వేదాంతర్గతమైన జవాబులు, ఏదో నోటికొచ్చినవి కావు. అంటే పన్నెండేళ్లు బ్రాహ్మణులు వేద విద్వాంసులు చెప్పినవి నీ తలకెక్కాయి. ఆనందించాను, కోరుకో, ఏం కోరుకుంటావు అన్నాడు. నీ అన్నదమ్ములు నీ తమ్ముళ్లలో ఒకడిని బతికిస్తాను, ఎవరి పేరు కావాలో అడుగు అన్నాడు. వెంటనే తడువుకోకుండా ఆయన నాకు నకులుణ్ణి బ్రతికించు అని. బ్రతికిస్తాను కానీ నీకు రాజ్యం ఇప్పించేవాళ్ళు భీమార్జునులు, వాళ్ళని వదిలేసి నకులుణ్ణి ఎందుకు అడిగావన్నాడు. మా నాన్నగారికి ఇద్దరు భార్యలు, కుంతి మాద్రి. కుంతీపుత్రులలో పెద్దవాణ్ణి నేను బతికున్నాను. ధర్మం ధర్మమే, నోటితో చెప్పింది ధర్మం కాదు, అనుష్ఠించింది ధర్మం. కాబట్టి నువ్వు కోరుకో అన్నప్పుడు బ్రతికుండవలసిన వాడు మా నాన్నగారి రెండో భార్య కొడుకు, మా పిన్నమ్మ కొడుకు బతకాలి. అందుకని ఆవిడ పెద్ద కొడుకు కనుక నకులుణ్ణి బతికించమన్నానన్నాడు. అనుష్ఠించని వాచా వేదాంతం నాకు అక్కర్లేదన్నాడు ధర్మరాజు. పొంగిపోయి ఆయన అన్నాడు, నేనెవరో తెలుసా? నేను యమధర్మరాజుని, నీ తండ్రిని. నాయనా, ఒక్కసారి నువ్వు పన్నె అసలే ధర్మరాజువి, దానికి తోడు పన్నెండేళ్లు కొన్ని వేల మంది బ్రాహ్మణుల దగ్గర, వేద పండితుల దగ్గర, రోమశ మహర్షి దగ్గర, మార్కండేయుడి దగ్గర విన్నావు. విన్నది తలలో ఎంత పెట్టుకున్నావో పరీక్షిద్దామని వచ్చాను. పొంగిపోయానురా తండ్రి, ఏమి మాటలు చెప్పావు. నా కొడుకు అయినటువంటి నిన్ను చూడ్డానికి వచ్చానురా. యమధర్మరాజు గారంటే లోకమంతా ఏమనుకుంటుందంటే ఉసురు తీసేవాడు అనుకుంటుంది. కాదు, నేను ధర్మానికి ప్రతిరూపాన్ని. నా మూర్తులేమిటో తెలుసా? సత్యము, శౌచము, దానము, తపస్సు, ఇంద్రియ నిగ్రహము, కాంతి, కీర్తి, పరిజ్ఞాన, అను అనురక్తి, జ్ఞానం పొందాలనేటటువంటి కాంక్ష, ఇవి నా రూపాలు. నిన్ను పరీక్షించాలని ఆ మూర్తులు కలిగిన నేను ఈ జ్ఞానం కలగాలంటే బ్రాహ్మణ స్పర్శ ఉండాలి. నువ్వు కోరుకోకుండా అరణ్యవాసం వనపర్వం ఆరణ్యపర్వమైంది. నీకు ఇంతమంది విద్వాంసులు వచ్చి బోధించారు, ఏం నేర్చుకున్నావు అని వచ్చాను. తండ్రి పరమ సంతోషించాను రా, నీ తమ్ముళ్ళందరినీ బతికించాను. కాబట్టి భీమార్జున Nakula సహదేవులు నలుగురు బతుకుతారు. అంతేకాదు, నీకు ఒక వరం ఇస్తున్నాను. ఈ పన్నెండు సంవత్సరముల అరణ్యవాసం పూర్తయిపోయే సమయం ఆసన్నమైంది. అజ్ఞాతవాసం చాలా కష్టం, ఎందుకంటే మీ తేజస్సు అటువంటిది, ఎక్కడ దాక్కున్నా దొరుకుతారు. మారువేషాలు వెయ్యాలి, మారువేషాలు వెయ్యడం అంత తేలిక కాదు. కానీ నీ యొక్క జ్ఞానశక్తికి, నీ యొక్క అధ్యయన శక్తికి, నేర్చుకున్న దాన్ని జాగ్రత్తగా మనసులో నిలబెట్టుకున్నటువంటి నీ యొక్క వినయానికి, ఆ ధారణకి మెచ్చి నీకు ఒక వరం ఇస్తున్నాను. అజ్ఞాతవాసంలో మీ ఐదుగురు ద్రౌపదీదేవి ఏ వేషం కట్టినా ఎవ్వరూ గుర్తుపట్టలేరు. అయిపోయిందంతే అజ్ఞాతవాసం.
తన ధర్మంతో ఎవరి వలన పూర్తవుతోంది? మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ మొదలైంది? ధౌమ్యుడు చదివినటువంటి సూక్తంతో ప్రారంభమైంది ఆరణ్య పర్వం. నశించిపోతారు ధార్తరాష్ట్రులంటూ సూక్త పఠనం చేస్తూ వెళ్ళాడు. ఎక్కడ పూర్తయిపోయింది? బ్రాహ్మణులతో కలిసి తిరిగిన కారణం చేత ఏ జ్ఞానం పొందాడో దాన్ని చెప్తే యమధర్మరాజు గారు పొంగిపోయి అజ్ఞాతవాసం పూర్తయిపోయిందని చెప్పాడు. కేవలము బ్రాహ్మణులతో కలిసి ఉండడం ఎంత వరాన్ని ఇచ్చేసిందో చూడండి పాండవులు. అందుకున్నారు ఆ బ్రాహ్మణులు. అది వేదం చదువుకున్న పండితులు కనపడితే నేల మీద పడి నమస్కరించండి అని కంచికామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి మహాపురుషులు, అపర శివావతారులు, భూమి మీద నడిచిన వేరొక శంకరావతారం ఆ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి ఆ మాట చెప్పారంటే అది కారణం. కాబట్టి నాయనా నీ ధర్మానికి మెచ్చుకున్నాను, అజ్ఞాతవాసం పూర్తయిపోతుంది, చక్కగా మీరు మళ్ళీ తిరిగి రాజ్యాన్ని పొందుతారు. మరిచిపోతాడేమో అని చూశాడు యమధర్మరాజు గారు. ధర్మరాజు గారు అన్నాడు, అడగకుండానే ఇన్ని వరాలు ఇచ్చారు, చాలా సంతోషం. కానీ అసలు మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఒక బ్రాహ్మణుడి అరణి పోయింది, అది దొరికితే తప్ప ఆయన ధర్మం నిలబడదు. ఆ బ్రాహ్మణుడికి తృప్తి కలిగించద్దు, నేను అరణి ఎక్కడుంది అని అడిగాడు. అడిగితే యమధర్మరాజు పకపకా నవ్వి, ఎవడైనా ఇన్ని కలిసి వస్తే ఎందుకు వచ్చాడో కూడా మర్చిపోతాడు, ఆ బ్రాహ్మణుడికి ఏదో చెప్పచ్చులే అంటాడు. ఒక బ్రాహ్మణుడి ధర్మం నిలబెట్టడం క్షత్రియ ధర్మం గనక నన్ను మళ్ళీ అదే అడిగావురా నాయనా, అడగమంటే అన్ను వదిలిపెట్టి అడిగావా? ఏమి క్షాత్ర ధర్మం రా తండ్రి నీది, ఆ లేడీ ఏదో కాదు, లేకపోతే అర్జునుడికి చిక్కదా బాణానికి, నేనే నేనే పట్టుకొచ్చారని, ఇదిగో తీసుకో అని ఇచ్చాడు. చిత్రం ఏమిటో తెలుసా? పదిలంగా దాన్ని పట్టుకుని తీసుకెళ్ళి ఎక్కడో ద్వైతవనంలో కూర్చున్న బ్రాహ్మణుడికి ఇచ్చి నమస్కారం పెట్టాడు. అయ్యా మీ అరణి తెచ్చాను చాలు, నా జన్మ సార్థకమైందన్నాడు. బ్రాహ్మణ సేవ వేదం చదువుకున్న వాడికి ఎంత గౌరవించిందో సమాజం, దాని వలన ఎంత అభ్యున్నతిని పొందారో ఆరణ్య పర్వం ఎక్కడ పూర్తయిందో తెలుసుకుంటే వేద ప్రమాణాన్ని మనం ఎంత గౌరవించాలో, వేదాన్ని ఎంత గౌరవించాలో, వేదం చదువుకున్న వాళ్ళని ఎంత గౌరవించాలో మనకు అర్థమవుతుంది. అక్కడ ఆరణ్య పర్వాన్ని పూర్తి చేశారు. పూర్తి చేస్తూ మీరు ఇంకొక్కటి అడగండి ఇంకొక్కటి అడగండి అంటున్నావు కదా యమధర్మరాజా, నాకు ఒక్కటే ఈ చాలు, ఇంకా నాకేమీ వద్దు. ఎంత బలమైనటువంటి సంఘర్షణతో కూడిన సందర్భం ఏర్పడినా నా మనసు ధర్మమునందే నిలబడుగాక. పరమ సంతోషపడిపోయాడు యమధర్మరాజు గారు. ఈ పద్యంతో పూర్తి చేశారు. అంటే ప్రధాన ఘట్టం ఇక్కడితో పూర్తయిపోయింది. ఆరణ్య పర్వ సారాంశం ఏమిటి అంటే, నేను మీతో ప్రతిరోజు మనవి చేస్తున్నా, ధర్మాన్ని పట్టుకున్నవాడు నశించడు. ఏది ధర్మమో, ధర్మమేదో చెప్పడానికి నేను కాదు అధికారి, ఎవ్వరూ కాదు అధికారి, వేదం అధికారి.
వేదము ఈశ్వర ప్రోక్తము కాబట్టి వేదం ఏం చెప్పిందో అది ధర్మం. ఆ వేదాన్ని నమ్మి వేదానికి మనం నమస్కరించి నిలబడిన నాడు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. కాబట్టి ఆరణ్య పర్వాన్ని, నా ప్రవచనాన్ని ఇవాళ ఇక్కడతో పూర్తి చేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.